ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ టెట్కి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ వచ్చిందనమాట. ఏప్రిల్ లేదా మేలో టెట్ అంటూ ఇక్కడ చూసుకోవచ్చు. ప్రపోజల్స్ రెడీ చేస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి అంటూ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు పనిచేస్తున్నటువంటి టీచర్లకు ప్రమోషన్లు కావాలంటే టెట్ ఎగ్జామ్ కంపల్సరీ క్వాలిఫై అవ్వాలంటూ కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. వచ్చే 3 నెలలు స్కూల్ ఎగ్జామ్స్ ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీగా ఉంటారు. టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని సర్కార్ అయితే ఆలోచన చేస్తుంది. చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో మనకు టెట్ మెగా డిఎస్సి అంటే మనకు చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో టెట్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. మెగా డిఎస్సి నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్ అయితే చేస్తున్నారన్నమాట. మనకు ఏప్రిల్లో టెట్ నిర్వహించిన తర్వాతనే మెగా డిఎస్సి వేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్టు ఇక్కడైతే చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు రాష్ట్రంలో త్వరలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నిర్వహించాలని సర్కారు భావిస్తుంది. ఈ మేరకు ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్ష పెట్టడానికి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలను రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి అయితే చెప్పడం జరిగింది. దీంతో వారికి ఇబ్బంది లేకుండా వేసవి సెలవుల్లో పరీక్ష పెడితే బెటర్ అని ఆఫీసర్లు ఆలోచిస్తున్నారు. రాష్ట్రంలో చివరిసారిగా గత ఏడాది సెప్టెంబర్ 15న టెట్ అయితే నిర్వహించారు. ఇటీవల కాంగ్రెస్ అధికారంలో రావడంతో మెగా డిఎస్సి అంశం తెర మీదకి వచ్చింది. ఇప్పటికే గత సర్కారు రిలీజ్ చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని రాష్ట్ర సర్కారు అయితే ఆలోచిస్తుంది. ఈ క్రమంలో టెట్ నిర్వహిస్తే ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని భావిస్తున్నది. ఎగ్జామ్స్ ఎన్నికలు అయ్యాక ఇటీవల విద్యాశాఖ అధికారులతో కంప్లీట్గా మనకు సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించగా మెగా డిఎస్సి టెట్ నిర్వహణపై చర్చ అయితే జరిగిందన్నమాట. సాధ్యమైనంత వరకు వీటిని నిర్వహించాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ నేపథ్యంలో ముందుగా టెట్ పెట్టాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. ఈ పరీక్షకు నిరుద్యోగులతో పాటు టీచర్లు హాజరు కానుండడంతో వారందరినీ దృష్టిలో పెట్టుకొని షెడ్యూల్ రెడీ చేయాల్సి ఉంది. ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ నిర్వహించాలని విద్యాశాఖ ఆఫీసర్లు భావిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. టీచర్లు టెట్ రాయాల్సిందే. 2011 నుంచి జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్లతో పాటు ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరిగా మారడంతో టీచర్లో టెన్షన్ నెలకొంది. కానీ అప్పట్లో కేంద్రం టీచర్ల ప్రమోషన్లకు 5 ఏండ్లు టెట్ నుంచి మినహాయింపు ఇచ్చింది. ఆ తర్వాత మరో 5 ఏండ్లు దాన్ని పొడిగించింది. ఈ గడువు 2019తో ముగిసింది. ఈ నేపథ్యంలో గత ఏడాది టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ నిర్వహించడానికి సర్కారు రెడీ కాక టెట్ క్వాలిఫై ఉన్న వారికే ప్రమోషన్లు ఇవ్వాలని కొందరు కోర్టుకైతే వెళ్ళడం జరిగిందంటూ చూసుకోవచ్చు అనమాట. వారికి అనుగుణంగానే హైకోర్టు తీర్పునివ్వడంతో ప్రమోషన్ల ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం 1,03,000 మంది టీచర్లు పనిచేస్తున్నారు. 2012, 2017లో మాత్రమే టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది. అప్పుడు చేరిన వారు 15,000 మంది మాత్రమే ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరితో పాటు మరో 10,000 మంది వరకు టెట్ రాసి క్వాలిఫై అయ్యారని చెప్తున్నారు. వీరు మినహా మిగిలిన టీచర్లంతా ప్రమోషన్ పొందాలంటే తప్పనిసరిగా క్వాలిఫై కావాల్సిందే అంటూ కూడా చూసుకోవచ్చు. దీంతో సో కంప్లీట్గా మనకు ఈసారి టెట్ టీచర్ల అటెండ్ కానున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా టీచర్లకు ప్రమోషన్లు కావాలంటే టెట్ కంపల్సరీగా రాయాల్సిందే అంటూ కూడా చెప్పడం జరిగింది. సో మనకు మే లేదా సో ఏప్రిల్ నెలలో టెట్ కండక్ట్ చేసి దాని తర్వాత మెగా డిఎస్సి వేస్తామంటూ కూడా ప్రభుత్వం నుంచి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి టెట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క అభిప్రాయం కూడా తెలియజేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.